Bigg Boss లో శృంగారం, shivaji సంచలన కామెంట్స్. సంచలనాలకు మారుపేరుగా బిగ్ బాస్ రియాలిటీ షో నిలిచిన సంగతి అందరికీ తెలిసిందే. కొంతమంది సెలబ్రిటీలను ఒక హౌస్ లో వంద రోజుల పాటు ఉంచి వారితో రకరకాల ఆటలు ఆడిస్తూ వారిలో ఎమోషన్స్ ను బయటకు తీసుకురావడమే షో యొక్క ముఖ్య ఉద్దేశం. తొలుత హిందీలో మొదలై ఈ రియాలిటీ షో తర్వాత తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళ భాషల్లో కూడా ప్రారంభమైంది. అయితే ఇది మన దేశ సాంప్రదాయాలకు విరుద్ధంగా ఉందని చాలా మంది ఈ షోపై విమర్శలు చేశారు. మిగిలిన భాషలతో పోలిస్తే హిందీలో రొమాన్స్ కాస్త ఎక్కువగానే కనిపిస్తుందట. ఈ షోకి వెళ్లి ప్రేమికులుగా మారిన వారు కొందరైతే అక్కడికి వెళ్లి విడిపోయిన వారు మరికొందరు. ఇక బిగ్ బాస్ షోలో ప్రెగ్నెన్సీ టెస్టులు కూడా నిర్వహించారనే వార్త అప్పట్లో పెద్ద సంచలనమే సృష్టించింది. బిగ్ బాస్ హౌస్ లో శృంగారంపై అనేక పుకార్లు ప్రచారంలో ఉన్నాయి. వంద రోజుల పాటు తమ ఫీలింగ్స్ ను ఎలా కంట్రోల్ చేసుకుంటారని నెటిజన్ల ప్రశ్న. తాజాగా దీనిపై నటుడు shivaji క్లారిటీ ఇచ్చారు. బిగ్ బాస్ లో చాలా మంది కలిసి ఉంటారని, ఇక్కడ అన్ని వయసుల వారు అందరితో కలిసి ఉండాల్సి వస్తుందని shivaji తెలిపారు. అందరూ బిగ్ బాస్ ఆట మీదనే ఫోకస్ పెడతారని, శృంగారానికి సంబంధించిన అంశాలకు అక్కడ తావు లేదని ఆయన చెప్పుకొచ్చారు.
Yeah.